హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ అయితే పచ్చడి చేద్దామనేసి ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చానండి. ఎండుమిరపకాయలు వన్ ఇయర్కి సరిపడా తీసుకొచ్చాను. ఇంకా మళ్ళా సమ్మర్ వచ్చేదాకా నాకు సరిపోతాయి. ఇంకా అవి అయిపోయినప్పుడల్లా కొంచెం డబ్బాకి ఎత్తి పెట్టుకుంటాను. ఇంకా ఎండకు అప్పుడప్పుడు ఎండ పెట్టేసుకుంటాను, చాలా రోజులు వస్తాయి. అంటే మిరపకాయలు బూజు పడుతూ ఉంటాయి చలికాలం వర్షాకాలంలో. అప్పుడప్పుడు మనం ఎండకు పెట్టేసుకుంటే ఎండుమిర్చి మనకి బాగుంటాయి. అందుకోసం నేను అప్పుడప్పుడు ఎండకు పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు సరిపడా కొన్ని బా డబ్బాకి ఎత్తి పెట్టుకున్నాను, కొన్ని పచ్చడికి తీసి పెట్టుకున్నానండి. ఇంకా అవి మనము చుంచుకోవాలి. అప్పుడు మనం అవి మిడిల్లోకే రెండుగా రెండు పీసులు చేసుకుంటే మనకి ఆయిల్లో గింజలు కూడా బాగా ఎగుతాయి. అందుకోసం మనం ఇంకా ఈ చిన్న చిన్నవి కట్ చేసి పెట్టుకోవాలి త్వరగా. ఇంకా ఎండుమిర్చి టమాటాస్ అయితే మూడు తీసుకున్నాను. అంతే, నేను తీసుకున్న మిరపకాయలకి సరిపోతుంది. ఎందుకంటే నేను చింతపండు కూడా వేస్తాను కాబట్టి పులుపు సరిపోతుందండి, ఈక్వల్ అవుతాయి. ఇంకా అంత పచ్చడి పుల్ల పుల్లగా ఉన్నా కూడా, అంత పుల్లగా ఉన్నా కానీ బాగుండదు. కొంచెం కారకారంగా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇంకా అందుకనేసి కొంచెం చింతపండు కడుక్కొని నానబెట్టేసుకుంటున్నాను. అంటే మనకి ఇవన్నీ ఫ్రై చేసుకునేలకి చింతపండు కూడా నానిపోతుంది. ఇంకా అందుకనేసి ఇంకా ఒక బౌల్లో వాటర్ వేసుకొని కడుక్కునేసి ఇంకా చింతపండు అయితే పక్కనైతే పురుగులు ఉన్నాయా లేవా చూసుకునేసి నానబెట్టుకోవాలి. అంటే నేను మంత్లీ తీసుకొచ్చుకుంటాను, ఏమో పురుగు పట్టదు, కానీ ఎందుకైనా మంచిదనేసి చూసుకుంటాను. ఇంకా ఆయిల్ అయితే బాండిల్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అంటే నేను మార్నింగ్ దోశలేకని తీసి పెట్టానండి ఆయిల్ బౌల్లో, ఇంకా అదే ఉన్నది. ఇంకా పచ్చడికి కూడా సరిపోతుంది అనేసి ఇంకా కొంచెం గరిటతో వేసుకొని కలుపుకుంటున్నాను. మనకి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తేనే మాడిపోకుండా బాగా ఏగుతాయి మిరపకాయలు. ఇంకా అందుకనేసి నేను సిమ్లో పెట్టి ఎంచుతున్నాను. అవి ఎక్కువ మంట పెట్టినా మాడిపోతాయి, ఘాటు వచ్చేస్తుంది. అందుకనేసి సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఎంచుకోవాలి. ఇంకా లాస్ట్లో పచ్చడికి టేస్ట్ కావాలి. నేను మినుములు పచ్చడి అయితే చేస్తున్నానండి ఇక్కడ, అది చెప్పడం మర్చిపోయాను. ఒక రెండు స్పూన్లు అయితే మినుములు వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేసాను, త్రీ టేబుల్ స్పూన్ వేసాను. మీరు అంటే నా స్పూన్ కొంచెం చిన్నది అందుకనేసి. అవి కూడా కొంచెం బాగా దోరగా ఫ్రై అవ్వాలా, అంటే మళ్ళీ పచ్చివాసన పోవాలా. ఈ మినుములు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను దగ్గర నుంచి చూపిద్దాం అనుకుంటే కుదరలేదండి. ఇంకా దగ్గర నుంచి అంటే నేను ఒక్కదాన్నే కదా వీడియో తీసుకునేది, అందుకోసం మీకు చూపించలేకపోతున్నాను. కానీ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు అదే ఫాలో అయితే మనకి పచ్చడి టేస్టీగా వస్తుంది. ఓకేనా? ఇంకా మన మినుములు అయితే పక్కనైతే పెట్టేసుకుందాము.
మినుములు పక్కన పెట్టేసుకొని నేను దాంట్లో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకుంటానండి. అంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి. మీరు ఎప్పుడైనా మీకు ఇలా ఒకసారి ట్రై ట్రై చేయకపోతే చేయండి, చాలా బాగుంటుంది. ధనియాలు కొంచెం జీలకర్ర, మీరు ఓన్లీ జీలకర్ర వేసుకున్నా కానీ ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే రెండు వేస్తున్నాను. అవి లైట్గా ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని ఆయిల్ ఏమి అవసరం లేదు. మనం ఇప్పుడు మినుములు వేసినాం కదా, ఇంకా దాంట్లోనే ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రై అయ్యే ఊరక కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదండి, వన్ మినిట్ ఉంటే మనకు ధనియాలు వేగిపోతాయి. ఇంకా తీసి పక్కన పెట్టుకొని ఇంకొక స్పూను జీలకర్ర వేపుకుందాము. జీలకర్ర టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే నేను ఎప్పుడు చేసినా పచ్చట్లో జీలకర్ర వేస్తానండి కంపల్సరీ, అందుకోసం. ఇంకా జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా తీసేసుకుందాం బౌల్లోకి, ప్లేట్లోకి. ఇంకా మనం ఇంకా టమాటోస్ ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడికి అయితే అన్నీ ప్రిపేర్ అయిపోతాయండి. ఇంకా మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకునేసి నేనైతే పీసులు ఏం యాడ్ చేయను, అలానే దాన్ని పీల్ తీసేసి ఇంకా రోట్లో వేసి దంచేస్తాను. రెండు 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 అంటే రెండు వెల్లుల్లిపాయలు అంతేనండి. ఇవన్నీ వేసి మనం పచ్చడి చేసుకుంటే మనకి మినుముల పచ్చడి అయితే రెడీ అవుతుంది. మీరు ఎంతమందికి మినుముల పచ్చడి అంటే తెలుసో కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయకపోతే చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా మనం టమాటోస్ కడుక్కొనేసి ఇంకా అది పక్ అదంతా కట్ చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలా. నావి కొంచెం దోరకాయలు, అందుకే చిన్నవి కట్ చేశాను, లేకుంటే ఈ మగ్గవు కదా, ఉడకవు అందుకనేసి. అందుకోసం ఇంకా ఇంకా ఉన్న ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా బాగా కలుపుకునేసి కాసేపు ఉంచితే మనకి టమాటోస్ అయితే మగ్గిపోతాయండి. కొంచెం అవి దోరకాయలు కాబట్టి కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇంకా కానీ బాగా కుక్ అయితేనే, లేకుంటే టమాటోస్ పచ్చి పచ్చిగా ఆ ఫ్లేవర్ ఆ పచ్చడికి బట్టి టేస్ట్ మారిపోతుంది. అందుకోసం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మనకి ఆ టమాటాలు బాగా మగ్గితే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కా లేకుంటే మనకి పచ్చి టమోటా తిన్నట్టే ఉంటుంది పచ్చడి, అందుకనేసి. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కొంచెం పీల్ తీసి పెట్టేసుకుంటాం ముందుగానే. టమాటో చూసి చెప్పాను కదా, ఒక ఆనియన్ నేనైతే ముక్కలు అయితే కట్ చేయనండి, అలానే పీల్ తీసేసుకొని మన రోట్లో వేస్తే దంచేసుకోవచ్చు, అట్లానే మెదిగిపోతుంది కాబట్టి. అక్కడక్కడ పచ్చడి అన్నంలో కలుపుకున్నప్పుడు ఆనియన్ పచ్చ అన్నం తగులుతుంటే బాగుంటుంది టేస్ట్, అందుకోసము నేను ఆనియనే అంటే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇక అట్లా వేసి దంచి పెద్దగా దంచేస్తే అదంతా వచ్చి కళ్ళల్లో పడుతుంది. అంటే బిగినర్స్ ఉంటారు కదండి, అందుకనేసి.
మమ్మీ అదక్కకి అన్న.
ఇంకా మనం అవన్నీ ఫ్రై చేసేటప్పుడు ఘాటు వస్తుందండి ఇంట్లో. పచ్చడికైతే అన్నీ వేగేసినాయి. ఇంకా పచ్చడి అయితే నేను అయితే రోట్లో దంచుతున్నాను, మీరైతే మిక్సీలోనే వేసుకోవచ్చు. పచ్చడి రోట్లో దంచితేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. అందుకోసం నేను ఇంకా ముందు మినుములు వేసుకోవాలా, ఎందుకంటే మనకి అవి నలగవు, ఎండుమిర్చి అవి నలిగిపోతాయి, కానీ మినుములు కొంచెం లేటు పడుతుంది నా మెదిగేకి. అందుకనేసి మనం మినుములు వేసుకొని ముందు ఫ్రై చేసుకో చి బాగా దంచుకోవాలి మెత్తగా, అక్కడక్కడ కచ్చపచ్చగా. తర్వాత ఇంకా మనం ఎండుమిర్చి అవన్నీ వేసుకొని అవి కొంచెం మెదిగాక మన లాస్ట్లో టమాటోస్ యాడ్ చేసుకుంటే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి దోశలోకి కూడా మీరు ఎప్పుడైనా చట్నీ చేయలేకపోయినా రెడ్ చట్నీ కూడా లేనప్పుడు ఈ పచ్చడి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. మేమైతే పచ్చడి నేను చట్నీ చేసిన ఈ పచ్చడితోనే తింటానండి నేను మాత్రం, చాలా బాగుంటుంది దోశలకి. ఇంకా ఇంకా దోశలు తినాలనిపిస్తాయి, ఒకసారి ట్రై చేయండి దోశలకి కూడా చేసుకొనేసి. మనం అన్నీ వేస్తాం కాబట్టి పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి నేను చెప్తున్నాను. ఇంకా అయిపోయి మన మెను ఎండుమిర్చి అయితే మెదిగిపోయాయి, టమాటోస్ అన్నీ వేసుకొని మే దంచేసుకునేదేనండి. చూసారు కదా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను అది స్కిప్ చేసేసాను, ఇంకా టమాటోలు అవన్నీ వేసేది ఇంకా అన్నీ వేసుకొని దంచేదే కాబట్టి చింతపండు అన్నీ, ఇంకా అందుకనేసి అది సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని వేస్తే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేను రోట్లో వేసి దంచాను కాబట్టి కచ్చపచ్చగా మంచిగా కొంచెం పేస్ట్ లాగా దంచుకున్నాను. మీరు మిక్సీ అయితే కొంచెం అంటే చట్నీ మాదిరిగా అయిపోతుంది, అట్లా కాకుండా ఇట్లాగా కచ్చపచ్చగా దంచుకుంటే మనకు పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనండి. బాయ్.